భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ భలే లక్ష్మణ భలే చూశావా సీత నీ మరిది లక్ష్మణుడి ఏమిటో విశ్వకర్మ విశాల భవనాలు నిర్మించవచ్చును అయితే రాజభవనాన్ని తలదన్నే ఈ పర్ణ కుటీరాన్ని ఇలా అతి శీఘ్రంగా నిర్మించడం లక్ష్మణుడికే సాధ్యం ఇక్కడ విశ్వకర్మ కూడా ఓటమిని అంగీకరించాలి తమ ప్రోత్సాహమే మా ప్రేరణగా మారింది మారిందగ్రజ మేము కేవలం మీ దాసులం నాకేమవుతాను కాదు లక్ష్మణ చెప్పాలంటే నా చెంత మాటలు లేవు వనవాస కాలంలో నువ్వు మా చెంత లేవంటే ఒంటరి వాణ్ణి ఏం చేయగలను నీ సేవలు సహకారంతో నేనసలు వనవాసమే అనుభవించలేదని అనిపిస్తుంది నువ్వు నా సోదరుడు అయినా ఆజ్ఞలు పాటించే పుత్రునిలా సేవలు చేస్తున్నావు సమానంగా ప్రతిపాలన చేస్తున్నావు మా ఈ జన్మ తమ చరణ సేవలకే పూర్తిగా సమర్పితం వదిన మీరొక్కసారి తిలకించి చెప్పండి లోపాలేమిటో చూస్తూనే ఉన్నానుగా తమ చాతుర్యం ఈ పవిత్ర కుటీరంలోని ప్రతి చిన్న అంశము పరమసుందరం మీరు మా కళని నిజం చేశారు గారు అగ్రజ తమకి ఈ స్థానమే సముచితం తమ కోసమే ఈ స్థానాన్ని నిర్మించాం తమ సంధ్యావందనానికి పుష్పాలు కూడా సిద్ధం చేశాం ఎలా ఉందో చెప్పండి అతి ఉత్తమం లక్ష్మణ ఈ వటవృక్ష శీతల ఛాయలు ఎంత ప్రశాంతత ఉంది స్వామి ఈ శాంతి కుటీరంలో మనం మన వనవాసాన్ని పూర్తి చేస్తే బాగుంటుంది కదా అయోధ్యను విడిచి వనవాసం చేస్తూ పన్నెండు వత్సరాలకు పైనే గడిపేశాం అయోధ్య సీత ఎంత పవిత్రనామం స్మరించావు అయోధ్య పేరు గుర్తు రాగానే జన్మభూమి మట్టి నుండి వచ్చే ధరణి సుగంధం రోమాంచితం కలిగిస్తుంది విన్న విను వెంటనే మాత కౌశల్య గుర్తొస్తున్నారు తమకు అప్పుడప్పుడు మాత్రమే గుర్తొస్తున్నారు ఆ మాతృమూర్తి వ్యధను మీరు అంచనా వేయలేరు ఆర్య ధర్మం ధైర్యం సహనం తన లోపలే దాచుకున్నారు పూర్తి కావాలని ఒక్కొక్క దినం వేసుకుంటూ ఉన్నారు సీత కొన్ని సమయాలలో ఏకాంతంలో అమ్మ కౌసల్య పిలుస్తున్న ధ్వని నా చెవులలో మారుమోగుతూ ఉంటుంది చిన్నప్పుడు అలాగే పిలుస్తున్న అనుభూతి కలుగుతూ ఉంటుంది త్వరగా రానాయన భోజనం వడ్డించాను అని అప్పుడప్పుడు అనిపిస్తుంది అమ్మా రాజభవన గవాక్షం వద్ద నిలబడి నా కోసం ఎదురు చూస్తున్నారని ధైర్యంగా ఉండు అమ్మా ధైర్యంగా ఉండు నేను తిరిగి రావడానికి ఇంకొంచెం వ్యవధే ఉంది నేను వచ్చేస్తున్నానమ్మా వచ్చేస్తున్నానమ్మా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నానమ్మా వచ్చేస్తున్నానమ్మా వచ్చేస్తున్నాను వచ్చేసాడు వచ్చేసాడు అవును అవును మా రాముడు వచ్చేసాడు మా రాముడు వచ్చేసాడు సుమిత్రా సుమిత్రా మా రాముడు వచ్చేసాడు సోదరి రాముడు వచ్చేసాడు సోదరి నా రాముడు నా రాముడు వచ్చేసాడు వచ్చేసాడు

ఒక వత్సరము మిగిలి ఉన్నది ఒక వత్సరము మిగిలినదా అది ఎప్పటికి పూర్తవుతుంది సోదరి పదమూడు వత్సరములు గడిచాయి మీరు ధైర్యాన్ని విడనాడకండి పదమూడు వత్సరములు ఎలా గడిచాయో అలాగే ఒక వత్సరము గడుస్తుంది ఏది సుమిత్ర పదమూడేళ్ళు సహనంతో గడిచాయి మాతగా ఓ వచ్చరం గడపడం భరించలేకపోతున్నా నన్ను నేను అదుపు చేసుకోలేకపోతున్నాను సుమిత్ర సోదరి ఒకవేళ కాలకమనం ఆగిపోతే ఈ ఒక్క వత్సరం గడవకపోతే నేనేం చేయగలను లేదు సోదరి లేదు ఒక్కవత్సరము గడిచిపోతుంది గడిచిపోతుంది సుమిత్ర అవును సోదరి తప్పకుండా గడిచిపోతుంది రండి సోదరి లోనికి వెళదాం సరే సుమిత్ర సోదరి ఈ సమయంలో రాముడు ఎక్కడున్నాడో ఇక్కడికి రావడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు కదూ అవును సోదరి వాళ్ళ రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు మనందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు